Hi, welcome to our channel. మనం వినాయక చవితి ముందు వచ్చే రోజుని తదియా అంటారు. తదియా గౌరీ నోముకు కావలసిన వస్తువులు మనం దూదితో ఇలా చేసుకోవాలి. ముందుగా అయితే మంగళసూత్రము, మట్టెలు, చంద్రహారము, ఇది నక్లెస్, ముక్కు పుడక, ఉంగరము, పాపడ బిళ్ళ, కమ్మలు, పచ్చాల పేరు, కమ్మలు, రాళ్ళ గాజులు, ఎరుపు గాజులు, పసుపు గాజులు, ముక్కు పుడక, ఉంగరాలు. పత్తి గింజలతో మనం పసుపులో పాలు పోసి చేసుకోవాలి. పసుపు గుండ్లు, ఎరుపు గుండ్లు, అలాగే 5 రెక్కల పూలు పసుపుతో చేసినవి, కుంకుమతో చేసినవి, 16 బుగ్గలతో పసుపు వస్త్రము, ఎరుపు వస్త్రము. మేమైతే తదియ అమ్మవారికి దూదితో ఇలా సమర్పించుకుంటాము. అలాగే 16 ఉత్తరేణాకుల 16 చుట్ల దారం వేసుకొని కంకణం అనేది 16 ముళ్ళు వేసుకొని కట్టుకుంటాము. అలాగే పిల్లలకి కూడా 5 పోగులతో చేస్తాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ.